ఫంగస్ తెగుళ్ళు, తర్వాత దుంపకుళ్ళు, వేరుకుళ్ళు, విల్ట్, వాటన్నిటి కోసం ఏమిస్తాము అంటే ట్రైకోడెర్మా. చూస్తున్నారు కదండి, ట్రైకోడెర్మా అండ్ సూడోమోనస్, ఈ రెండు ట్రైకోడెర్మా అండ్ సూడోమోనస్, వీటిని కూడా నెలలో ఒకసారి మనం డ్రిప్పులో 5 కేజీల ఆయిల్ కేక్ తీసుకోవాలి. ఆ ఆయిల్ కేక్లో వీటిని స్లర్రీ లాగా ఆయిల్ కేక్ 2 కేజీల బెల్లం ప్లస్ ఇవి వేసి డ్రిప్లో వదులుకుంటాం. ఇవి ప్రివెన్షన్ మెథడ్స్, అంటే మనకు ముందే, అంటే సారీ ప్రికాషనరీగా మనం ముందే వాడుకోవడం. ఏమంటారు, మనకు ఆ యొక్క తెగుళ్ళు, విల్టు అవి రాకముందే వాడుకోవాల్సినటివి ఏంటివి అంటే ఇవి ట్రైకోడెర్మా, సూడోమోనస్. మళ్ళీ దీంతోనే విత్తన శుద్ధి కూడా మనం చేసుకుంటాం, ట్రైకోడెర్మా, సూడోమోనస్. ఎందుకంటే ఇది ఆ వేర్లకు అంటుకొని మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది, చెడు బ్యాక్టీరియాను గ్రో కానియదు. ఏదంటే ఈ ట్రైకోడెర్మా, సూడోమోనస్ కంపల్సరీ మనం డ్రిప్లో నెలకు ఒకసారి వదులుకున్నట్లయితే అన్ని రకాల బ్యాక్టీరియా తెగుళ్ళు, ఫంగస్ తెగుళ్ళు, ఈ యొక్క వేరుకుళ్ళు, దుంపకుళ్ళు, విల్టు, ఈ వీటన్నిటి నుంచి మన పంటను మనం కాపాడుకోవచ్చు. ఇది మనం డ్రిప్లో ఇచ్చేటువంటి ఫర్టిగేషన్. నెలలో ఒక్కొక్కసారి, ఒకసారి ఇవి, ఒకసారి ఇది, ఒకసారి స్లర్రీ, ఒకసారి బయోఎంజైమ్, ఒకసారి ఏమంటారు మన మొలకల ద్రావణం, ఒకసారి వచ్చేసి స్లర్రీ చెప్పుకున్నాం. సో ఈ విధంగా ఒకసారి జీవామృతము, ఈ విధంగా ఒకటొకటి ఇచ్చుకుంటాం. బట్ మనం ఇక్కడ స్లర్రీనే చేసుకుంటున్నాము, జీవామృతం చేసుకోవట్లేదు, స్లర్రీ చేసుకొని ఇచ్చుకుంటున్నాం. ఇది అండి మనం డ్రిప్లో ఇచ్చుకునే ఫర్టిగేషన్. దీంతో పాటు కొందరు ఏం చేస్తున్నారంటే ఆయిల్స్ ఇస్తున్నారు, ఆయిల్ కేక్తో కాకుండా అట్లా కూడా ఇచ్చుకోవచ్చు. బట్ ఆయిల్ అన్నది డ్రిప్లో మనకు పేరుకుపోకుండా కంపల్సరీ ఎమల్సిఫైర్ అన్నది వాడుకొని కలుపుకొని ఇచ్చుకోవాలి.